Vemireddy Prabhakar Reddy రాజకీయ నాయకుడి కన్నా కూడా ధార్మిక కార్యక్రమాలు చేసే ఒక వ్యక్తిగా, అదేవిధంగా సేవా కార్యక్రమాలు చేస్తున్న ఒక వ్యక్తిగా రాష్ట్రంలోనే సుప్రసిద్ధుడు, సుపరిచితుడు. నెల్లూరు పార్లమెంటుకి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ ఎంపిక చేసింది. అసలు ఈ నెల్లూరు జిల్లా పార్లమెంటుకి పరిస్థితులు ఎలా ఉన్నాయి జిల్లాలో, ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు వరకు మిమ్మల్ని అందరు కూడా ఏ పార్టీతో సంబంధం లేకుండా ఒక అజాత శత్రువుగా మీరు అందరూ కూడా ప్రజలందరూ కూడా భావిస్తారు. అటువంటిది మీరు ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి తెలుగుదేశం పార్టీ తరఫున పార్లమెంట్ అభ్యర్థిగా రంగంలోకి వచ్చారు. మీరు ఈ ప్రచారంలో ఈ కొద్ది రోజులుగా మీకు ఎలాంటి అనుభవం ఎదురవుతుంది? ఈ పార్లమెంటు ప్రజల నుంచి మీకు ఎలా ఆదరిస్తున్నారు మిమ్మల్ని?
ప్రజల్లో విపిఆర్ అనేది ఒక బ్రాండ్ లాగా తయారైంది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా విపిఆర్ మంచోడు, విపిఆర్ మంచోడు అనేది ఒకటి క్రియేట్ అయిపోయింది. జిల్లా మొత్తం, జిల్లా వ్యాప్తంగా చూస్తున్నాను, ఎక్కడికి పోయినా మంచోడు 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 అనేది ఒకటి తెచ్చుకున్నా. ఇది నాకు ఇప్పుడు వరకు తెలియదు. ప్రత్యక్ష రాజకీయాలకు వస్తేనే ఇవన్నీ మనకి వినబడుతున్నాయి, చూస్తున్నాము. సో ఈరోజు తెలుగుదేశం పార్టీకి వచ్చిన వల్ల నేను ప్రత్యక్ష రాజకీయాలు రావడం, ఇటువంటి చూసి ఇప్పుడుండే సమస్య నాకు ప్ర ప్రత్యర్థులు ఇతన్ని ఎట్లా కౌంటర్ చేయాలా, కౌంటర్ చేయాలంటే ఉన్ని లేని మాట్లాడితే, పర్సనల్గా మాట్లాడితే అదే మన గెలుపు అని అనుకుంటున్నారు. కానీ వాళ్ళ గ్రాఫ్ డే టు డే నన్ను ఎంత విమర్శిస్తున్నారో, నన్ను మా భార్యని, వాళ్ళ గ్రాఫ్ డే టు డే ప్రజలకు నచ్చటం లే. ఎందుకంటే విపిఆర్ అనేది ఒక బ్రాండు, విపిఆర్ మంచోడు అనేది ప్రతి ఒక్కరు మనసులో అది ఉంది. అది ఉన్నప్పుడు నువ్వు ఎంత చెడ్డ చెప్పాలన్నా, ఎంత చెడ్డ చేయాలన్నా అది వీలు కావటం లే. సో డే టు డే చూస్తున్నాము, ఇంకా ఎక్కువ చేస్తున్నారు. కానీ వాళ్ళకి తెలియంది ఏంటంటే ఇది వాళ్ళకి చెడ్డ జరుగుతుంది అనేది వాళ్ళకి తెలియటం లేదు. ఈరోజు నాకు పరిస్థితి చూస్తుంటే నా పార్లమెంట్లో ఏడు సీట్లు గెలిచే పరిస్థితికి వచ్చాం. ఎందుకంటే ప్రతి దగ్గర కూడా అనుకున్న దానికంటే ఎక్కువ స్పందన కనపడుతుంది. డే టు డే అది పెరుగుతుంది కూడా. గ్రామాలు పోతే గ్రామాల్లో కూడా ప్రతి ఒక్కరూ రకరకాల అనుభవాలు, వాళ్ళు పడ్డ ఇబ్బందులు అవన్నీ బయటకు వస్తున్నాయి. ఇవన్నీ వాళ్ళ పర్సనల్గా ఇబ్బందులు పడ్డారు కాబట్టి మనం మనకి మార్పు ఉంటేనే బెటరు అనే దీంట్లో ఉండారు ప్రతి ఒక్కరు కూడా ప్రజలు.
అందుకని ఏడుకు ఏడు ఖచ్చితంగా గెలుస్తామని ఈరోజు
తర్వాత మీరు రావడంతో విజయసాయిరెడ్డికి కూడా గట్టి పోటీ ఏర్పడింది అనేది వారు కూడా కొంచెం ఒక భయాందోళనలో ఉన్న పరిస్థితి అనేది మనం వాతావరణంలో చూస్తున్నాం. ఇటువంటి పరిస్థితులు మిమ్మల్ని కూడా విమర్శలు అనేది వైకాపా నుంచే చేస్తున్నారు. అక్కడ పరిస్థితులు ఇప్పుడు విజయసాయిరెడ్డితో మీరు ప్రత్యక్షంగా ఇక్కడ రాజకీయాల్లో ఎలాంటి ఇబ్బందులు ఉంటున్నాయి సార్ ఇక్కడ?
విజయసాయి రెడ్డి అంత అనుభవం ఉన్న వ్యక్తి ఇటువంటి చీప్ పాలిటిక్స్కి ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నాడో నాకైతే అర్థం కావటం లేదు. దీని వెనక అతను హస్తం లేనిదే ఈ మాటలు మాట్లాడరు. అంత పర్సనల్ మాటలు, ఇది నిజాలు నిజాలు ఉన్నాయా నిజాలు లేవా అనేది లేకుండా నేరుగా ఏదైనా అభివృద్ధి ప కార్యక్రమాలు ఏమైనా ఉంటే అవి మాట్లాడాలా, లేదంటే నేను చేయబోయేది ఇదని చెప్పాలి. కానీ పర్సనల్గా మనం ఓడిపోతామనే భయంతో ఏదో మనుషుల్ని మొబ్బి పెట్టాలని రకరకాల మాటలు రకరకాల మనుషులతో మాట్లాడిస్తున్నారు. అది ఎక్కడి వరకు పోతుందంటే ఇంత పాలిటిక్స్ ఇంత చీప్గా ఇంత దిగజారిపోయి మాట్లాడతారా అని ఎప్పుడు ఊహించుకోలేదు. ఆ భయం అంతా ఎందుకు ఏర్పడుతుందంటే మనం ఓడిపోతామని వాళ్ళకి ఆ భయం మనసులో, అది ఓడిపోతామనే భయానికి ఇవన్నీ.
కాబట్టి ఇప్పుడు మీరు వైకాపాకు వెన్నుపోటు పొడిచి వచ్చారనే విమర్శలు చేస్తున్నారు. అదేవిధంగా మతం రంగు కూడా పులిమిని మిమ్మల్ని ఏదో విధంగా ఓడించాలనేది వాళ్ళ ప్రయత్నంలో ఉన్నారు సార్. ఇటువంటి ప్రచారాన్ని మీరు ఎలా ఎదుర్కొంటారు సార్?
ఈరోజు వెన్నుపోటు పొడిచింది ఏం లేదు. నేను నేను రెండోది మతం అంటున్నారు, ఏదో మైనారిటీకి ఇచ్చారని నేను వెళ్ళిపోయానని, ఇవన్నీ ముస్లిమ్స్ అదే ముస్లిమ్స్కి ఏదో సీట్ ఇచ్చామని నేను వెళ్ళిపోయానని దుష్ప్రచారం చేస్తున్నారు. నాకు ఎట్లు ఎటువంటిది అటువంటిది నా మనసులో ఉంటే ముస్లిమ్స్ వచ్చినా, క్రిస్టియన్స్ వచ్చినా, హిందూస్ వచ్చినా, ఇంకెవరు వచ్చినా కానీ మీరు నా నా హిస్టరీ మీరు కనుక్కోండి, తెలుస్తుంది. ఎవరు వచ్చినా నేను ముందుండి సహాయం చేస్తూ దాదాపు పది సంవత్సరాల నుంచి నేను ఎన్ని రకాలుగా చేసి ఉంటానో మతం అవి చూడకుండా మనిషిని చూసి ఈరోజు ఇది అవసరం మనం చేయాలంటే చేసి ఉండే రకం నేను. చెప్పాలంటే మైనారిటీస్ ఆ రోజు మైనారిటీకి ఇస్తున్నామన్నారు ముస్లింకి. నేను ఒకటే కోరుకుంది, ఏం కోరుకున్నా అంటే నేను ఆ రోజు ఢిల్లీలో ఉన్నా, నేను రేపు వస్తాను సార్తో, నేను అంటే సీఎం గారితో నేను మాట్లాడుకొని తర్వాత మీరు అనౌన్స్ చేయండి అనేది ఒక్క రిక్వెస్ట్ తప్పక వేరే ఏం లేదు నేను అడిగింది. బట్ ఆడొక కోటరీ ఉంది, అది ముఖ్యమంత్రి దాకా పోనీకుండా అతని దగ్గరికి పోతే ఎక్కడ మళ్ళీ సరే రేపు చూస్తాంలే అని ఆపుతాడేమో అని అతని దాకా పోనీకుండా ఈ కోటరీ అనౌన్స్ చేయించేసింది పేరు.
సో అది నాకు నచ్చల. మనం రిక్వెస్ట్ చేస్తున్నాం, రిక్వెస్ట్ అది, నేను మైనారిటీస్కే ఇవ్వండి, అభ్యర్థిది మాట్లాడిస్తాం, అంతకంటే నేను కోరుకుంది కూడా ఏం లేదు, మైనారిటీస్కే ఇస్తాం, మాట్లాడుకొని ఇస్తామని. ఇంకా చెప్పాలంటే వెనుపోటు అంటున్నారు. ఆ రోజు టూ థౌజండ్ ఎయిటీన్లో ఒక్క ఎమ్మెల్యే అటు కానీ పోతే రాజ్యసభ ఓడిపోయే పరిస్థితి. నలభై మూడు ఉండాలా, నలభై మూడు ఎమ్మెల్యేలు మన దగ్గర ఉన్నారు. అప్పటికే ఇరవై నాలుగు మంది వెళ్ళిపోయారు. అయినా ఆ రోజు పోటీ చేసే మనిషి లేడు. ఆ పరిస్థితుల్లో నేను పోటీ చేసి గెలిస్తే ఈరోజు నేను వెన్నుపోటాను. నా నేనేందండి వెన్నుపోటు? వెన్నుపోటు పార్టీలో ఉండి వాళ్ళు చాలామంది ఉన్నారు వెన్నుపోటు పొడిచేవాళ్ళు సీఎం గారికి. అది సార్కి అర్థం కావటం లే. ఎవరుండారు ఎవరు లేరనేది, ఎవరు చేసే పనులు ఏం చేస్తున్నారు, ఎంత వెన్నుపోటు పార్టీలో ఉండి పొడుస్తున్నారు. ఇంకా చెప్పాలంటే పార్టీలో ఉండి నన్ను అంటున్నారు. కానీ ఇంకా నిన్న కూడా ఒకటి గమనించారు, నామినేషన్ ఫైల్ చేశాడు Vijayasai Reddy, city M L A minority Muslim. కనీసం కర్టసీ లేదు, నన్ను అంటున్నారు కానీ కర్టసీ లేదు. అతన్ని నామినేషన్ పత్రాలు ఇచ్చేటప్పుడు కనీసం తీసుకుపోయే పరిస్థితి కూడా లేదు. అది వాళ్ళు ఇచ్చే గౌరవం. మైనారిటీసు, నేను వెన్నుపోటు, నేను మైనారిటీని చూసి వెళ్ళిపో నేను మానేసి వెళ్ళిపోయానని రకరకాల మాటలు మాట్లాడారు. చెప్పాలంటే నిన్న చేసింది పెద్ద తప్పు. మైనారిటీ క్యాండిడేట్ అయితే సిటీలో నువ్వు దాఖలు చేస్తుంటే నీ నామినేషన్ పేపర్సు కనీసం ఆ కర్టసీ కూడా లేకుండా అతని పక్కన పెట్టి నువ్వు పోయి వేసొచ్చావు. దానికి ఏం ఆన్సర్ ఇస్తారు చెప్పండి. దీనికి నేను చెప్పాలంటే అందుకని నేను చెప్పింది నాది క్లీన్ చిట్టు, అది ఛార్జ్ షీట్ కేసు. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇప్పుడు చెప్పా, మైనారిటీ క్యాండిడేట్ తీసుకోలేదంటే అది ఏమి మర్యాద ఇచ్చినట్టు మైనారిటీస్కి, ముస్లిమ్స్కి. ఇప్పుడు నేను చేసేయన్నీ ఎట్లా ఏదో నిలబడతానని చేసినవి కావు, నా సొంతంగానే చేయాలా, సేవ చేయాలనే భావంతో ఈ మినరల్ వాటర్ ప్లాంట్స్ మన జిల్లాలో దాదాపు నూట ముప్పై ఐదు ప్లాంట్లు పెట్టున్నాం. నూట ముప్పై ఏడు ఐదు విలేజెస్లో ఈ ప్లాంట్లు ఈరోజు కూడా మేము మెయింటైన్ చేస్తూ దాదాపు పదేళ్ళ నుంచి, పదేళ్ళు కాకపోయినా సెవెంటీన్ అనుకుంటా మొదలుపెట్టింది, సెవెంటీన్ నుంచి టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి ఆ ప్లాంట్లన్నీ ఈరోజు కూడా మేమే మెయింటైన్ చేస్తున్నాం. ఎవ్వరు కూడా ఏ విలేజ్లో కూడా వాళ్ళు ఎవ్వరు కూడా దాన్ని మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉండాలి. మేమే ఒక టీం పెట్టి అది పనిగా మెయింటైన్ చేస్తున్నాం కాబట్టే ఈరోజు ఆ ప్లాంట్లన్నీ నడుస్తున్నాయి. ఇంక రేపు నేను రాజ్యసభ లోక్సభలో కంటెస్ట్ చేస్తున్నాను, నన్ను ప్రజలు గెలిపిస్తే ఇది వచ్చి నా సొంత డబ్బుతో పెట్టాను. అభివృద్ధి చేసేదానికి నేను నాకు ఉదయగిరి మెట్ట ప్రాంతం, ఆ ప్రాంతాన్ని మనం చేయగలిగితే ఆ మెట్ట ప్రాంతాన్ని అటు ఆత్మకూరు, తర్వాత ఇక్కడ కూడా మనకి వస్తుండేది నెల్లూరు కోవూరు కాన్స్టిట్యువెన్సీలో నేను చెప్పాను కదా ఇప్పుడు సెజ్, కిసాన్ సెజ్ అని ఇఫ్కో ల్యాండ్స్ చాలా ఉంది. ఆ ల్యాండ్ ల్యాండ్స్ అంతా ఖాళీగా పెట్టేస్తున్నారు. మనకి పోర్టు పక్కనే పోర్టు ఉంది. ఈ పోర్టు వస్తే రైల్వే స్టేషన్లు ఉన్నాయి దగ్గరలో. ఇన్ని వస్తువులు పెట్టుకొని మనం ఎంతో చేయవచ్చు. సో నేను మెయిన్ ఒక ప్రోగ్రామ్తో ఇండస్ట్రీస్ ఎట్లా తీసుకురావాలా, ఒక కారిడార్, ఇండస్ట్రియల్ కారిడార్గా మనం తయారు చేసుకోవచ్చు. యాక్చువల్గా మనకుండే ల్యాండ్స్, మనకుండే ఫెసిలిటీస్తో. రేపు మనకి ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి గవర్నమెంట్ నుంచి కూడా మనకి చాలా సపోర్ట్ ఉంటుంది. రేపు పరిశ్రమలు తెచ్చేదానికి కూడా మనకి చాలా వసతులు ఉంటాయి. నన్ను గెలిపిస్తే ఎన్డీఏ మెంబర్గా ఉన్నాం కాబట్టి, ఆ కూటమిలో ఉన్నాం కాబట్టి, నేను ఎన్డీఏ తరఫున ఈరోజు పోటీ చేస్తున్నాను కాబట్టి నన్ను గెలిపిస్తే మనకి ఇక్కడ కిసాన్ సెజ్ అని, ఇఫ్కో ల్యాండ్స్ రకరకాల చాలా ఉన్నాయి ఇక్కడ. మనం దాన్ని ఖచ్చితంగా ఫోకస్ చేసి రేపు మంచి ఇండస్ట్రీస్ తీసుకొచ్చే కార్యక్రమం నాది ఉంటుంది. నేను చేస్తా కూడా. అందులో మనకి డిఫెన్స్ ఒక ఇండస్ట్రీ పెట్టాలని ఉన్నారు నాకు తెలిసింది. డిఫెన్స్ సైడ్ నుంచి కూడా నేను డిఫెన్స్ని పట్టుకొని మనం ఢిల్లీలో రేపు గెలిచినప్పుడు ఎట్టా తప్పకుండా మనకి ఆ ప్రయారిటీ కూడా ఇస్తారు కాబట్టి గవర్నమెంటు, మనం ఈ నెల్లూరు జిల్లాని రకరకాలుగా అభివృద్ధి చేసేదానికి మనకు వసతులు ఉన్నాయి. యువతకి మనం కనీసం ఉద్యోగాలన్నా ఇచ్చే పరిస్థితి కూడా తీసుకొస్తాం.